నమస్కారం. ఈరోజు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి జయంతి, అలాగే రామానుజాచార్యుల వారి జయంతి. ఈ సందర్భంగా జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాన్ని పఠించడం ద్వారా, రామానుజాచార్యులకు సంబంధించినటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా అద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైత సిద్ధాంతము ఈ రెండు సిద్ధాంతాల ద్వారా జీవితాన్ని తరింపజేసుకోవచ్చు. భగవంతుణ్ణి భక్తుడు చేరుకోవటానికి ప్రధానంగా మూడు మార్గాలు చెప్పడం జరిగింది. ఒకటి ద్వైత సిద్ధాంతం, రెండవది అద్వైత సిద్ధాంతం, మూడవది విశిష్టాద్వైత సిద్ధాంతం. ద్వైత సిద్ధాంతము అంటే ఏంటంటే భగవంతుడు వేరు, భక్తుడు వేరు. భక్తుడు భగవంతుణ్ణి పూజించినట్లయితే ఆ పూజ వల్ల జీవితం తరింపబడుతుంది, భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. భక్తుడు వేరు, భగవంతుడు వేరు అని చెప్పేదాన్ని ద్వైత సిద్ధాంతం అంటారు. రెండవది అద్వైత సిద్ధాంతం. అద్వైత సిద్ధాంతం అంటే భక్తుడు వేరు, భగవంతుడు వేరు కాదు, భక్తుడే భగవంతుడు, భగవంతుడే భక్తుడు, మనలోనే దేవుడు ఉన్నాడు. మనలో ఉన్న దేవుణ్ణి దర్శించాలంటే ఇంద్రియ భావన విడిచిపెట్టాలి. రాగము ద్వేషము తొలగింపజేసుకుంటే మనలో ఉన్న భగవంతుణ్ణి దర్శించుకోవచ్చు అని చెప్పేదే అద్వైత సిద్ధాంతం. ఈ అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు. ఇక మూడవది విశిష్టాద్వైత సిద్ధాంతం. విశిష్టాద్వైతము అంటే భగవంతుడు, భక్తుడు, ప్రకృతి ఈ మూడు కూడా విశిష్టాద్వైతంలో ఉంటాయి. ప్రకృతిలో ప్రకృతి స్వరూపంగా ఉన్నటువంటి పరమాత్మను పూజించటం ద్వారా పరమాత్మ అనుగ్రహం కలుగుతుంది. ప్రకృతిని పరమాత్మతో విడిగా చూడాలి. ప్రకృతిలో పరమాత్మ ఉంటాడు, ఆ పరమాత్మను మనం పూజిస్తామని చెప్పేదే విశిష్టాద్వైత సిద్ధాంతం. ఈ విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని దశ దిశలా వ్యాపింపజేసిన వ్యక్తి రామానుజాచార్యుల వారు. కాబట్టి ఈరోజు జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారి జయంతి, రామానుజాచార్యుల వారి జయంతి. ఈ సందర్భంగా అద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని దశ దిశలా వ్యాపింపజేసి మానవాళి తరింపబడటానికి కారణమైనటువంటి ఈ మహనీయులకు సంబంధించినటువంటి ధ్యాన శ్లోకాలు, మంత్రాలు జపించుకున్నట్లయితే సమస్త శుభాలు చేకూరతాయి. కాబట్టి ప్రధానంగా ఇంట్లో దీపారాధన చేశాక జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం కోసం ఏ శ్లోకాన్ని పఠించాలో ఇప్పుడు మనం చూద్దాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఈ ధ్యాన శ్లోకాన్ని చదువుకున్నట్లయితే కనీసం 11 సార్లు జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం కలుగుతుంది. అలాగే రామానుజాచార్యుల వారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః అనే మంత్రాలు దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. అలా చేస్తే రామానుజాచార్యుల వారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అయితే జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు రచించినటువంటి అద్వైత సిద్ధాంతానికి సంబంధించిన గ్రంథాల సారం మొత్తం కూడా ఉపనిషత్తుల్లో చెప్పడం జరిగింది. ఉపనిషత్ ప్రమాణంగా తీసుకున్నట్లయితే మనిషి అంటే శరీరం కాదు, మనస్సు కాదు, మనిషి అంటే ఇంద్రియాలు కాదు, మనిషి అంటే ఆత్మ. ఆ ఆత్మ అనేది అన్ని గుణాలకు అతీతమైంది. ఆత్మజ్ఞానం కలిగితే, సోహం అనే భావన కలిగితే అటువంటప్పుడు జీవుడే దేవుడవుతాడనేది చాలా గొప్ప సిద్ధాంతము. అందుకే ప్రతి ఒక్కరూ కూడా యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అన్నట్లుగా మనం ఏం చేసినా సరే అది శివార్పణం అనుకుంటూ ఉండాలి, కృష్ణార్పణం అనుకుంటూ ఉండాలి. అలా చేస్తూ ఉన్నట్లయితే రాగము ఉండదు, ద్వేషము ఉండదు. అటువంటి భావనలో కర్మలన్నీ ఆచరించాలి. అప్పుడు జీవితం తరింపబడుతుంది. అది అద్వైత సిద్ధాంతంలో దాగి ఉన్న అద్భుతమైన రహస్యం. అలాగే విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని తీసుకుంటే ప్రకృతిలో ఉన్నటువంటి పరమాత్మను నవవిధ భక్తి మార్గాల ద్వారా అర్చన చెయ్యాలి. అర్చనం, వందనం, శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనమని 9 రకాలుగా భక్తి ఉంటుంది. ఈ 9 రకాలైనటువంటి భక్తి మార్గాల ద్వారా భగవంతుణ్ణి చేరుకొని జీవితం తరింపజేసుకోవాలని విశిష్టాద్వైతంలో ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకోవాలి. కాబట్టి అద్వైత సిద్ధాంతము, విశిష్టాద్వైత సిద్ధాంతము ప్రతిపాదించినటువంటి జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారు, రామానుజాచార్యుల వారి జయంతి సందర్భంగా ఏ ధ్యాన శ్లోకం, ఏ మంత్రాలు పఠిస్తే సమస్త శుభాలు చేకూరతాయో ఇంకొకసారి చూద్దాం. మరి జగద్గురువులైన ఆదిశంకరాచార్యుల వారి అనుగ్రహం కలగటానికి ఇంట్లో దీపారాధన చేశాక శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. అలాగే రామానుజాచార్యుల వారి సంపూర్ణమైన అనుగ్రహం కలగటం కోసం శ్రీమతే రామానుజాయ నమః, శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః అనే మంత్రాలు పఠించుకోవాలి. అలా చేస్తే ఈ గురువుల అనుగ్రహం వల్ల శివకేశవుల అనుగ్రహం కూడా కలుగుతుంది. దానివల్ల జీవితాన్ని తరింపజేసుకోవచ్చు. స్వస్తి.